హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో అయితే మనకి RK beach ఒడ్డు దగ్గర ఉన్న tu one forty two యుద్ధ విమానం యొక్క మ్యూజియం లోపల ఏముందో అని చెప్పేసి చూద్దామా. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇదైతే RK beach అండి. RK beach అయితే తెలియని వారు అంటూ ఎవరు ఉండరు. చాలామందికి RK beach అంటే తెలిసే ఉంటుంది. ఇది వైజాగ్లో ఉంటుంది. RK beach అయితే ఈవినింగ్ అయితే మాత్రం ఒక పెద్ద యాత్రలా ఉంటుందండి. సమ్మర్ సీజన్లో అయితే మరీ ఎక్కువగా ఉంటుంది. మనకి అన్ సీజన్ సమ్మర్ కాకుండా మిగతా టైం అయితే మనకి వీకెండ్లో అయితే ఆర్కే బీచ్లో జనాలు ఎక్కువగా ఉంటారనమాట. అలా వాకింగ్ మార్నింగ్ అయితే వాకింగ్కి గట్రా కూడా వెళ్తుంటారు. ఈవినింగ్ అయినా చాలామంది వాకింగ్కి అలా ఎక్కువ వాకింగ్లు వాటి కన్నా లోకల్ కన్నాను నాన్ లోకలే ఎక్కువ ఉంటారు. ఎందుకంటే టూరిస్టులు ఎక్కువ వస్తుంటారు కదండి. ఆ చుట్టువైపుల నుంచి వచ్చిన వాళ్ళు తప్పకుండా వైజాగ్ వచ్చి RK beach విజిట్ చేసి వెళ్తుంటారు అనమాట. అయితే ఇప్పుడు ఆర్కే బీచ్లో మనకి పిల్లలు ఆడుకోవడానికి గుర్రాలు, ఒంటెలు కూడా ఉంటాయండి. అంటే రైడ్ చేయడానికి. ఈవినింగ్ అయితే చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే. ఆ పిల్లలైతే ఇదిగోండి ఇక్కడ ఉయ్యాల అవి వాటిని కూడా ఎక్కేశారు. దేన్ని విడిచిపెట్టకుండా అన్నీ ఎక్కేస్తున్నారు అనమాట. ఇదే ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ మనకు RK beach నుండి ఇక్కడ స్టార్ట్ అయితే మనకి మధ్యన రోడ్డు ఉంటుందండి, మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డుకి మనము అవతల వైపుకి వెళ్తే మనకి మ్యూజియం అనేది వస్తుందన్నమాట. యుద్ధ విమానము ఇది, ఫైటర్ జెట్ మ్యూజియం అంటారు దీన్ని. tu one forty two యుద్ధ విమానం అండి ఇది. ఇక్కడ చూడండి, మనం అలా RK beach దాటి అలా ముందుకు వస్తే మనకు ఆ సబ్మెరీన్ ఉంటుంది. రైట్ సైడ్ RK beach ఒడ్డులోనే సబ్మెరీన్ ఉంటుంది. ఇది కూడా చూడాల్సిందండి లోపలికి వెళ్ళేసి. ఆ తర్వాత దీనికి ఆపోజిట్లో మనకి ఈ tu one forty two యుద్ధ విమానం అనేది ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ మనకి లవ్ వైజాగ్ అని ఉంటుంది. ఇదేనండి. మేమైతే ఫస్ట్ ఫస్ట్ రూట్లో వెళ్ళి అయితే లోపలికి వెళ్ళిపోయారు మా పిల్లలు పరిగెట్టి. మేము చెప్తున్నా కూడా వినిపించుకోకుండా. యాక్చువల్లీ ఇది రూట్ కాదనమాట. ఇక్కడైతే మనకి గేమ్స్ గేమ్స్ జోన్ అండి ఇది. చాలా బాగుంటుంది. ఇక్కడ గేమ్స్ అవి కూడా ఉన్నాయి. అటువైపు వెళ్ళి మనకి గేమ్ జోన్లోకి వెళ్తే కూడా కనిపిస్తుంది. అది కాదండి యాక్చువల్ రూటు. ఎలా దానికన్నా ఇంకా ఫ్రంట్కి వస్తే ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. ఇదిగోండి లొకేషన్ చాలా బాగుంది కదండి. ఆ రోజు మేము పౌర్ణమి అన్నమాట. మనకు అన్నమయ్య పుట్టినరోజు. ఆ వేడుకలు కూడా బీచ్ రోడ్లో జరుపుకుంటున్నారండి. చాలా బాగా జరుపుకుంటున్నారు.
అందమైన రామానుజ ఆచార్య మతమున అందుకుని నిలచినాడు అన్నమయ్యా. అందమైన
అండి బాగుంది కదండి కీర్తనలు. మేమైతే ఇదిగోండి టికెట్ తీసుకున్నాము. ఇదిగో మా లోపలికైతే వెళ్తున్నాం అన్నమాట. టికెట్ అయితే పెద్దవాళ్ళకైతే సెవెంటీ రూపీస్ అండి, పిల్లలకైతే ఫార్టీ రూపీస్ అండి. లోపలికి ఎంట్రీ ఇవ్వగానే మనకి ఇది ఒక రూమ్లా ఉంటుందండి. చూడండి చాలా బాగుందన్నమాట లోపలంతా కూడాను చూడడానికి. మేము ఎప్పుడు వెళ్ళలేదండి, ఇదే ఫస్ట్ టైం అన్నమాట చూడడానికి వెళ్ళడము. లోపల చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి, సూపర్ ఉందన్నమాట ఆ లొకేషన్ అంతా కూడాను. ఇక్కడ అందరు కూడా ఫోటోలే ఫోటోలు దిగుతున్నారు అనమాట జనాలు. చాలా అందంగా ఉందండి. చూడండి మనము ఇది రూట్ మ్యాప్ అండి. ఇది ఏవేవి ఎక్కడ ఉన్నాయో వైజాగ్లో అనేది అది రూట్ మ్యాప్ అండి. ఇదిగోండి ఇదైతే యుద్ధ విమానం. అంటే ఇప్పుడు లోపల ఏముంటాయంటే మనకి యుద్ధ విమానం ఎలా ఇదైంది ఏంటి అనేసి వాటి యొక్క డ్రాయింగ్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇదండి వైజాగ్, వైజాగ్ కైలాసగిరి, సింహాచలం, మనం ఏమేమి చూడాల్సిన ప్రదేశాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. ఇది బొమ్మల్లో అక్కడ వేశారు. మనము వైజాగ్ వచ్చేటప్పుడు ఏమేమి విజిట్ చేయాలి అనే విషయాన్ని కూడా ఇక్కడ బొమ్మల రూపంలో మనకి తెలియజేశారనమాట. లొకేషన్ అయితే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంది ఇక్కడైతే మాత్రము. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట, అంత బాగుంది. అలాగే మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. చూడండి చాలా ఎంత బాగుందో మొత్తం అంతా కూడా. ఇది మా చిన్న రిక్వెస్ట్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మాది కొత్త ఛానల్ కదా, తప్పకుండా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇదైతే నెక్స్ట్ రూమ్ రూమ్లో ఉంటుందండి. ఇప్పుడు మనం ఇంకొక రూమ్లోకి వచ్చామన్నమాట. ఇక్కడ మనకి ఫస్ట్ విమానము ఒక ఇదన్నమాట, ఎలా ఉండదు ఏంటి అనేది నమూనా చిత్రం అన్నమాట అది. ఇక్కడ చూడండి మనకి ఇందు లోపల మిసైల్స్, ఇంకా హెలికాప్టర్ యొక్క ఇంజన్ అవన్నీ కూడా ఉంటాయండి. సర్వికల్ క్విట్, వైరింగ్, బాంబ్స్ అవన్నీ ఎలా ఉంటాయి అన్నది మనకి ఇందులో ఈ రూమ్లో అయితే అవన్నీ ఉంటాయండి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కటి ఉంటాయండి. ఈ అంటే మ్యూజియం అనమాట. మనకి హెలికాప్టర్ యొక్క యుద్ధ విమానములో ఏంటేంటి ఉంటాయి ఆ పార్ట్స్ అవన్నీ కూడా, మళ్ళీ యుద్ధ విమానం లోపల మెడల్స్, అందులో ఇంతకుముందు వర్క్ చేసే అందులో వర్క్ చేస్తే ఎలాంటి మెడల్స్ ఇస్తారా ఏంటి అనేది అవన్నీ మెడల్స్ కూడా ఉంటాయండి. ఇదిగోండి చూపించిన రూములు రూములలాగా ఉంటాయండి. మనం వన్ రూమ్ తర్వాత ఇంకో రూమ్, వన్ రూమ్ విజిట్ చేసిన తర్వాత ఇంకొక రూమ్ అన్నమాట. ఇదైతే ఇంజన్ అండి, విమానం యొక్క ఇంజన్ అంట. ఎంత వెయిట్ ఉందో, చాలా వెయిట్ ఉందండి. ఇదైతే విమానం యొక్క మనకి చక్రాలండి, హెలికాప్టర్ యొక్క. ఇవన్నీ మిసైల్స్ అండ్ ఫైరింగ్ బాంబ్స్.
ఇక్కడ మెడల్స్ అప్ ఏమేమి మెడల్స్ ఇస్తారు ఇందులో పనిచేసిన వాళ్ళకి అని చెప్పేసి అవన్నీ కూడా ఇక్కడ మనకి అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తారన్నమాట. ఏదో పిల్లల్ని మాత్రం తీసుకొని వెళ్తే నాలెడ్జ్ వస్తుందండి పిల్లలకి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు పిల్లలు. ఎవరైనా కూడా వెళ్తే తప్పకుండా వైజాగ్లో ఈ మ్యూజియం అనేది విజిట్ చేయండి, చాలా బాగుంది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కూడా విజిట్ చేయడంలో తప్పులేదు. వన్ టైం ఖచ్చితంగా విజిట్ చేయొచ్చండి. చూడడానికి చాలా బాగుందన్నమాట లోపలంతా కూడాను. ఎందుకంటే అప్పుడు ఎవరెవరు పైలట్లుగా పనిచేశారో వాళ్ళందరూ కూడాను వాళ్ళ యొక్క ఫొటోస్, వాళ్ళ మెడల్స్ అవన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ. వాళ్ళ నేమ్స్ కూడా రాసి ఉంటారు డీటెయిల్గా. మనము చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు అక్కడ అంతా కూడా మన ఇన్ఫర్మేటివ్గా. ఈ మొత్తం రూములంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మెట్లు ఉంటాయి. బయటకు వచ్చిన తర్వాత ఈ మెట్లు వెళ్ళి అలా వెళ్తే ఇదిగోండి మనకి విమానం అనేది ఎంత లొకేషన్ అయితే సూపర్ ఉంటుందండి. ఆ పైనుంచి అయితే చాలా బాగుంటుంది చూడడానికి. దీని టైమింగ్ అయితే మధ్యాహ్నము మనకి రెండు గంటల నుంచి ఎయిట్ థర్టీ వరకు మాత్రమే తెరుస్తారండి ఈ యుద్ధ విమానం అనేది. ఈ యుద్ధ విమానం అనేది మనకి దీని పేరు tu one forty two యుద్ధ విమానం అండి. ఇది రెండు వేల పదిహేడు మార్చి ఇరవై తొమ్మిదిన తమిళనాడులోన అక్కోనం లోపల దీన్ని ఆపేశారనమాట. ఇది అప్పటికే ముప్పై వేల గంటలు ఎగిరిందంట ఇది మన దే దేశ యుద్ధ రంగంలో యుద్ధం కోసము. దీన్ని రష్యాలో తయారు చేశారు. ఇది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి టీయూ వన్ ఫార్టీ యుద్ధం దాదాపుగా థర్టీ ఇయర్స్ అండి. ఇది మన భారతదేశాన్ని యుద్ధ రంగంలో ఎన్నో సేవలు అనేది అందించిందంట. ఇదిగోండి లోపలికైతే ఇలా ఎంట్రీ ఇస్తామా, ఎంట్రీ ఇస్తే ఇదో చూడండి లోపల ఎలా ఉందో మొత్తం కూడాను. ఇక్కడైతే నో వీడియోస్ అని పెట్టారు, బట్ నేనైతే ధైర్యంగా వీడియో అయితే తీసాను. ఇదేనండి లోపలంతా కూడాను చూడండి. యుద్ధ విమానాలు మనము ఎలా ఉంటాయి అంటే మనకైతే తెలియదు కదండి. ఇదండి ఇలా అయితే ఉంటుంది లోపలంతా కూడాను. చాలా అసలు ఇలా ఉంటుందా అని అనుకుంటాం లోపలికి వెళ్ళిన తర్వాత, అలా ఉందండి. చాలా బాగుంది లోపలంతా కూడా. ఈ వైరింగ్లు చూడండి, దాన్ని చూడడానికి మనకి విమానము పైకి ఎగిరేటప్పుడు చాలా చిన్నగా కనిపిస్తుంది, కానీ ఇది ఎంత పెద్ద భారీ సైజు, లోపల ఎంత ప్లేస్, మళ్ళీ అందులో ఇన్ని రకాల వస్తువులు ఉన్నాయన్నమాట. ఇంకా మనం చాలా వరకు అవేంటి అవేంటో మనకు తెలీదు. ఇక్కడైతే ఏ పేర్లు ఏం రాయలేదు, ఇవేంటి అదేంటి అని చెప్పేసి. మొత్తం అంతా ఏసీ అనండి విమానం లోపల. నాకు తెలిసి లోపల చూడండి ఇక్కడైతే మనకి పైలట్స్ ఎక్కడ కూర్చుంటారు, వాళ్ళు ఎంతమంది పైలట్స్ ఉంటారు యుద్ధ యుద్ధం టైంలో, వాళ్ళు పే వాళ్ళు ఏమేమి చేస్తారు, సీనియర్ అని ఉంటారు, జూనియర్ అని ఉంటారు, వాళ్ళు ఎలా ఇచ్చేస్తారు ఆ మొత్తం కూడా ఇక్కడ అంతా కూడా ఉందండి. చాలా బాగుంది యుద్ధ విమానం లోపలైతే మాత్రము మొత్తము చూడండి ఎంత బాగుందో.
పైలట్స్ ఏంటి యుద్ధ విమానం అనేది మనకి ఆఫీసర్ అండి. మనకి రెండు వేల పదిహేడులో దీన్ని అనమాట యుద్ధ విమానంని ఆఫీసర్ అనమాట. అప్పటి నుంచే మనకి ఇది రెండు వేల పదిహేడు తర్వాత ఇది వైజాగ్లో మనకి మ్యూజియంగా కండక్ట్ చేశారండి. చూడండి, అవతల వైపు అది డేంజర్ జోన్ అనుకుంటా, అందుకే అక్కడ మనకి మొత్తం క్లోజ్ చేస్తున్నారు, లోపలికి వెళ్ళడానికి లేదు. ఆ మొత్తం అంతా కూడా ఎంతమంది ఇక్కడ ఒక రూమ్లో ఉన్నారు, మళ్ళీ అవతల వైపు రూమ్లో కూడాను పైలట్స్ అందరూ కూడా ఉన్నారన్నమాట. ఎక్కడ పైలట్స్ కూర్చుంటారు ఏంటి అనేది. ఇదైతే యుద్ధ విమానం బయట అండి. బయట కింద అంతా కూడా చూడండి ఎంత పెద్దదో. మొత్తం ఆ చక్రాలు అయితే చూడడానికి చిన్న చిన్నగా ఉంటాయి, కానీ ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద చక్రాలు అనేది ఇప్పుడు నాకు అనిపించింది. చాలా బాగుందండి. తప్పకుండా పిల్లల్ని అయితే మాత్రం తీసుకొని వెళ్ళాల్సిన ప్లేసే అన్నమాట ఇది. తప్పకుండా పిల్లల్ని చూపిస్తే వాళ్ళకి ఒక నాలెడ్జ్ అనేది గెయిన్ అవుతుంది. ఇదిగోండి, ఈ మెట్లు వెళ్ళి మనము కిందకి అనేది దిగిపోతాం అన్నమాట. లోపల నుంచి బయటికి అనేది వచ్చేస్తాం, ఎగ్జిట్ అయిపోతాము. ఎగ్జిట్ అయిన తర్వాత చుట్టూ ఇదండి, ఇదేనండి దాని లొకేషన్ అనేది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా మీరు ఎప్పుడైనా కూడా వైజాగ్ వచ్చినట్లయితే RK beach విజిట్ చేసేటప్పుడు అలాగా దీన్ని కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. దీని గురించి తెలియని ఎంతోమందికి వీడియోని అయితే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.